ప్రపంచవ్యాప్తంగా రోజురోజుకీ వ్యాధులు పెరిగిపోతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వైరస్లు మొదలు ఇప్పటి వరకు మరికొన్ని వైరస్లు, వ్యాధులు వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆయా దేశాల్లో ప్రాంతాలను బట్టి అక్కడ జీవరాశులు, మానవాళికి హాని కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు Guillain Barre syndrome కలకలం సృష్టిస్తుంది. ఇది ఇక్కడ ప్రజల్లో రోజురోజుకీ విస్తరిస్తుంది. Guillain Barre syndrome ఈ వ్యాధి శరీర ఇమ్యూనిటీని నాడీ వ్యవస్థపై దాడి చేయడానికి ప్రేరేపిస్తుంది. ఇది కొన్నిసార్లు పక్షవాతానికి కూడా దారితీస్తుంది. సాధారణంగా దీనివల్ల కండరాలు బలహీనంగా మారడం, కింద నుండి పై వరకు అవయవాల్లో జలదరింపు, కాళ్లు పట్టుకున్నట్లు అనిపించడం మొదలైనవి. కారణాలు ఇప్పటివరకు Guillain Barre syndrome రావడానికి కారణాలు ఇంతవరకు తెలియలేదు. వివిధ రకాల ఇన్ఫెక్షన్లు, ముఖ్యంగా బ్యాక్టీరియా సంక్రమణ. ఎలా గుర్తించడం? ఓ వ్యక్తి లక్షణాలు, నాడీ సంబంధిత పరీక్షల ఆధారంగా Guillain Barre syndrome నిర్ధారణ చేస్తారు. ఈ వ్యాధిని నిర్ధారించేందుకు స్పైనల్ ట్యాప్, ఎలక్ట్రోమియోగ్రఫీ పరీక్షలు చేస్తారు. National Institute of Neurological Disorder and Stroke ప్రకారం Guillain Barre syndrome ఉన్నవారు బలహీనంగా ఉంటారు. మూత్రాశయ కండరాలు సహజంగా ఊపిరి పీల్చుకోవడానికి బలహీనపడతాయి. ఈ విధంగా యంత్రం ద్వారా శ్వాస ప్రక్రియ ప్రారంభమవుతుంది. వ్యాధి ప్రారంభమైన మొదటి రెండు వారాల్లోనే ఇలా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకే బర్డ్ఫ్లూ వ్యాధి వణికిస్తుంది. తాజాగా Guillain Barre syndrome అంటే జీబీఎస్ వ్యాధి ఆందోళన రేపుతుంది. ఇప్పటికే తెలంగాణలో జీబీఎస్ వ్యాధితో ఓ మహిళ మరణించగా తాజాగా ఆంధ్రప్రదేశ్లో మరో మహిళ చనిపోయింది. ఏపీలోని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో Guillain Barre syndrome వ్యాధిగ్రస్తులు చికిత్స పొందుతున్నారు. తాజాగా ఓ మహిళ చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయింది. గుంటూరు జిల్లాలో నాలుగు రోజుల్లోనే ఏడు జీబీఎస్ కేసులు నమోదయ్యాయి. గతంలో కరోనా సోకిన వారిలో ఈ వ్యాధి ఎక్కువగా కనిపిస్తుందని వైద్యులు చెబుతున్నారు. అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇమ్యూనోగ్లోబిన్ ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. వ్యాధి సోకిన వెంటనే ఆసుపత్రిలో చేరితే నాలుగు వారాల్లోనే కోలుకోవచ్చు. ముదిరితే మాత్రం కోలుకునేందుకు సమయం పడుతుంది.